ఏడీబీ నుంచి తీసుకోండి. మూసీ అభివృద్ధికి 4100 కోట్ల రుణంపై కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ సిఫారసు. మూసీ సుందరీకరణ స్టార్ట్ అవుతుందిగా. హైదరాబాద్ రూపురేఖలు మారుతాయి. హైదరాబాదు త్వరలో కొత్తగా కనిపించబోతుంది. మూసికి ఇరువైపులా ఇప్పుడు మూసీలో కలిసే కొన్ని కెమికల్స్ ఉన్నాయి, వాటికి కూడా అడ్డుకట్ట వేస్తారు. మూసీ మీద కొన్ని బ్రిడ్జిలు, కొన్ని ఐరన్ బ్రిడ్జిలు కావచ్చు, ఈ అన్ని బ్రిడ్జిలు కట్టుకుంటూ మూసీని ఆ వాటర్ని శుద్ధి చేసుకుంటూ చుట్టూ గ్రీనరీ ఏర్పాటు చేసి మూసీ సుందరీకరణ అనేది త్వరలో హైదరాబాద్ రూపురేఖలు మారుతాయి. దానికి కేంద్రం కూడా ఇప్పుడు ఏంది, ఏడీబీ నుంచి రుణం తీసుకోమని చెప్తుంది. ఏడీబీ అంటే ఏంటంటే ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్. మూసీ పునరుజ్జీవంలో భాగంగా చేపట్టాల్సిన పనులకు రూపాయలు 4100 కోట్ల రుణాన్ని ప్రపంచ బ్యాంకు నుంచి కాకుండా ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏడీబీ నుంచి తీసుకోవాలని కేంద్రం ఆర్థిక వ్యవహారాల శాఖ సిఫారసు చేసింది. గతంలో ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకోవడానికి సూత్రప్రాయంగా అంగీకరిస్తూనే పలు కొర్రీలు వేసిన ఆర్థిక వ్యవహారాల శాఖ తాజాగా ఏడీబీ నుంచి తీసుకోవడానికి అంగీకరిస్తూ మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి కార్పొరేషన్ అధికారులకు లేఖ పంపినట్లుగా తెలిసింది. మూసీ సుందరీకరణని ఎవ్వరు అడ్డుకుందామన్నా కానీ ఇప్పుడు అభివృద్ధికి అడ్డంకులు క్లియర్ అయిపోయినాయి. ఖచ్చితంగా మూసీ సుందరీకరణ జరగాల్సిందే. మూసీ పైన అక్రమ నిర్మాణాలు తొలగించి మూసీ చుట్టూ గ్రీనరీ ఏర్పాటు చేసి ఆ యొక్క ఏదైతే మూసీ ఆ వల్ల ఆ ఏదైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో అదంతా పోతందుకు ఆ శుద్ధి చేసుకుంటూ దానికి అవసరమైన దగ్గర బ్రిడ్జిలు వేసుకుంటూ ఇప్పుడు ఏదైతే కొన్ని కొన్ని కంపెనీలు వాటర్ అందులో కలుస్తుందో అవి కలవకుండా ఏర్పాటు చేసి సుందరీకరణ చేస్తే హైదరాబాద్ ఒక వేరే లెవెల్లో కనిపిస్తుంది. నిజంగా దోమల బెడద మామూలుగా ఉండదు. ఒకరోజు కిషన్ రెడ్డి మూసీ దగ్గర పడుకుంటా అని చెప్పేసి పడుకున్నాడు. ఎట్లా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి ఆయన ఎట్లా పడుకున్నాడు, చేతులకు ఇవి సాక్సులు, కాళ్ళకు సాక్సులు, ముఖానికి మంచిగా కప్పుకొని ఆ మూసి కాడ నిద్ర చేస్తాను, గంట 2 గంటలు అట్లా నిద్ర చేసినట్టు చూసిండు. ఏం లేదు, దీనికి మీరు చెయ్యొద్దు, అడ్డుకోవాలి, ఇల్లు కూల్చొద్దు అని చెప్పేసి అక్కడ ఉండేటోళ్ళకి తెలుస్తుంది ఆ బాధ నొప్పి. ఇప్పుడు అందరు ఇళ్ళల్లో కూర్చొని జాలీలు పెట్టుకొని ప్రశాంతంగా ఉండడం కాదు, మూసీ దగ్గర ఉన్నోళ్ళకి ఆ బాధ, ఆ వాసన, అక్కడ ఉన్న ఏసీలు, ఫ్రిడ్జులు ఇవన్నీ ఖరాబ్ అవుతాయి, టీవీలు కూడా ఖరాబ్ అవుతాయి, బటన్లు కూడా పనిచేయవు టీవీలు, ఏదైనా కార్బన్ వచ్చేస్తుంది, ఏసీలు గ్యాసులు వెళ్ళిపోతూనే ఉంటాయి, ఫ్రిడ్జ్లు కూడా అంతే, అదే పరిస్థితి. దానివల్ల నష్టమే. ఏమన్నా కాళ్ళ పట్టీలు కానీ, వెండి వస్తువులు కానీ, ఏ రాగి వస్తువులు కానీ మొత్తం నల్లగా అయిపోతాయి మూసి చుట్టూ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో. మీరు చెక్ చేయర్రి. అంటే వాతావరణం ఎంత దెబ్బతింటుంది, అదే గాలిని పీలుస్తున్నారు అక్కడ ఉన్న ప్రజలు. వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది. వాళ్ళు ఒక 80 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు ఒక 60 ఏళ్ళకే వాళ్ళ లైఫ్ క్లోజ్ అయిపోద్ది, కంటిన్యూ అక్కడనే ఉంటే. అది ఘోరం, అది ప్రజలు గమనిస్తలేరు. ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాంగా, ఇప్పుడు మంచిగా ఉన్నాం కదా అని అనుకుంటున్నారు. కానీ దాని మీద ఆలోచించాలి. మూసీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మూసీ పునరుజ్జీవానికి సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదిక DPR తయారీ బాధ్యతను కన్సల్టెన్సీలకు అప్పగించడంతో పాటు అవసరమైన నిధులను ప్రపంచ బ్యాంకు నుంచి రుణంగా తీసుకోవాలని నిర్ణయించి ప్రతిపాదనలు పంపింది. గత ఏడాది ఆగస్టులో ఆర్థిక వ్యవహారాల శాఖ దానిపై చర్చించి సూత్రప్రాయంగా అంగీకరిస్తూనే DPR, private పెట్టుబడులు తదితర అంశాలపై కొన్ని కొర్రీలు వేసింది. వాటికి మూసీ రివర్ ఫ్రంట్ అధికారులు సమాధానం ఇచ్చిన తర్వాత మరికొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసింది. మూసీ పునరుజ్జీవంలో ప్రధానమైన మురుగునీరు నదిలోకి రాకుండా చూడటం, వరద నీటి నియంత్రణ, వంతెనల నిర్మాణం తదితర పనులు చేపట్టేందుకు రూ. 4,100 కోట్లతో మళ్లీ సవరించిన ప్రతిపాదన పంపింది. మూసీ పునరుజ్జీవం 55 కిలోమీటర్ల మేర దూరం చేయాల్సి ఉండగా రెండు వైపులా, ఇరువైపులా, ఇటువైపు అటువైపు 55 55 110 కిలోమీటర్లు మేర అభివృద్ధి చేయాలి. ఇందులో ఒకవైపు 18 కిలోమీటర్ల దూరం ట్రంక్ మెయిన్ వంతెన నిర్మాణం, ఇతర పనులను ప్రతిపాదించినట్లు తెలిసింది. ట్రంక్ మెయిన్ వంతెనలు అయితే ఇక్కడ మొన్న ఏమన్నారు ఈ ప్రతిపక్షాలు, బీఆర్ఎస్ 1,00,000 కోట్లు అప్పుడే అయిపోయినాయి, వేసేసిర్రు. మూసీది 1,00,000 కోట్లు ఎవరికి, రేవంత్ రెడ్డి వాళ్ళ బంధువులకు ఇచ్చేసిర్రు 1,00,000 కోట్లని ప్రచారం చేసిర్రు. ఆళ్ళు లేదు సూలు లేదు, అల్లుని పేరు రామలింగం అన్నట్టు ఇంకా నిధులే మంజూరు కాలేదు. ఇప్పుడే 4,100 కోట్లకు వీళ్ళు పెడితే వాళ్ళు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి తీసుకోమని సిఫారసు చేసిర్రు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దీనికంటే ముందే ఇక మూసీ సుందరీకరణ 1,00,000 కోట్లు వేసేసిండు వేసేసిండు అని పెట్టిర్రు. గట్లా ఉంటుంది. ఎందుకంటే దొంగోడు దొంగ దొంగ అని అరిస్తేనే ఆ దొంగని ఎవడు కూడా అమ్మ ఈ దొంగతనం చేయలేదని అనుకోవాలన్న ఉద్దేశంతో ఆ దొంగలు అట్లా అరుస్తూనే ఉంటారు. కానీ ఆ దొంగల మాటలు పట్టించుకోవద్దు. హైదరాబాద్ ప్రజలకు శుభవార్త, మూసీ సుందరీకరణ త్వరలో స్టార్ట్ అవుతుంది. మూసీ చుట్టుపట్టు ఉన్నవాళ్ళు కావచ్చు, ఇక ఇతర ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్లో మూసీని చూడడానికి వస్తారు. మూసీ గనక సుందరీకరణ అయితే ఇప్పుడు ఎట్లయితే చార్మినార్ని ఈ ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి ఇవన్నీ తిరిగిపోతుంటారు కదా హైదరాబాద్ చూడడానికి, అట్లా మూసీని కూడా చూడడానికి వస్తారు జనాలు. ఆ టైప్లో తయారవుతుంది.